వారి మరణ సందేశం విన్న వెంటనే నాకేం గుర్తొచ్చిందంటే వాళ్ళ కుమారుల గురించి నేను మాట్లాడాను. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఏం వదిలి వెళ్ళావు? డబ్బా? నీకంటే ఏక్సే బడకర్ ఏక్ సంపాదించేవాడున్నాడు. ఆస్తులు అంతస్తుల నువ్వేం పనికొస్తావు? నేనేం పనికొస్తాను? దాచుకొని దోచుకున్నాడు ఏం పనికొస్తాడు? ఏమి దాచావు ఈ భూమి మీద అంటే, నిజంగా నేను ఒక ఐదుగురు కుమారులను దాచాను. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఏం సాధించావు? నేను చేసిన ప్రయాణము ముగిసిపోలేదు, నా పరిచర్య ఇంకా ముగిసిపోలేదు. నేనేదో రెస్ట్ లోకి వెళ్ళా అనుకుంటున్నారు. రెస్ట్ ఇన్ పీస్ నాకేమి లేదు, నా బిడ్డలు కొనసాగిస్తున్నారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. This a marathon run. Marathon run అంటే 100 మీటర్లో పరిగెత్తి అల్లిసిపోతాడేమో, 500 మీటర్లు కలిసిపోతాడేమో. ఈ మరాథన్ రన్ అనేది అది ఆగనే ఆగదు. ఆత్మీయ కుమారులు కుమార్తెలు సేవ చేయడము చాలా మందికి అది సర్వసాధారణమైనప్పటికీ తన కడుపున పుట్టిన బిడ్డలు సేవలో ఉండడము అది ఎంతో ఆశీర్వాదకరం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.